ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మా పోలీస్ శాఖ తరఫున. అదేవిధంగా ఇంటి మంచి కార్యక్రమాన్ని మన ఎడపల్లి మండల పరిధిలో నిర్వహిస్తున్నందుకు స్థానిక ఉద్యోగ సంస్థల అధిపతి అయినటువంటి మన రాజలింగం సార్ గారు నిన్న రావడం జరిగింది. మా పిఎస్కి వచ్చి ఇట్లా చేస్తున్నాం సార్ అని అంటే వెంటనే ప్రకృతికి సంబంధించింది, అదేవిధంగా ఎటువంటి పొల్యూషన్ లేదు కాబట్టి మేము కూడా వెంటనే అంగీకారం తెలియజేయడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మండలంలోనే కాదు వివిధ ప్రాంతాల్లో కూడా అందరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి మరియు ఆశ. ఈ విగ్రహ డిస్ట్రిబ్యూషన్కి ఇంతమంది పబ్లిక్ రావడము మాకు సంతోషాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా ఈ విగ్రహాలను ప్రత్యేకత గురించి సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా పిఓపి వల్ల జరిగేటువంటి అనర్థాలు మనం చూస్తూనే ఉన్నాము. ఈ చెరువుల్లో పిఓపి విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో అవి చనిపోవడం, లేకపోతే వేరే విధంగా నాశనం జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ మట్టి విగ్రహాలను అందరూ ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. ఈ అంకిత భావన అనేది ఇక్కడే కాకుండా ప్రజల్లో చైతన్యం అనేది అంతటా రావాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన ఎడపల్లి మండల వాస్తవ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, అదేవిధంగా డిస్ట్రిబ్యూట్ చేయడము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందరికీ కూడా మంచి సందేశాన్ని వీళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు సార్. మీ అందరికి కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మేము మొదట ఇక్కడ ప్రగతి స్కూల్ అని స్థాపించాం, మీ అందరికీ తెలుసు. కొన్ని వేల మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు అందులో కూడా. తర్వాత 28 సంవత్సరాలు నడిపి కొన్ని కారణాల వల్ల అక్కడ చెట్ల మీద కోతులు అవి రావడం వల్ల తర్వాత ప్రభుత్వానికి మేము పోటీ కాదనే ఉద్దేశంతో దాన్ని మూసేయడం జరిగింది. 2012 నుంచి మేము రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం ఇక్కడ. అంటే అంతకుముందు స్కూల్ వరకే పరిమితమైంది మాది. 2012 నుంచి చాలా చోట్ల బెంచీలు వేసాం, సిమెంట్ బెంచీలు గుర్తుంది మీకు, చూసుంటారు. ఎక్కడెక్కడ రోడ్ల పక్కన, దేవాలయాలు, హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో కూడా, ఎంఆర్ఓ, ఎంపీ ఆఫీస్లో కూడా మనం వేసినటువంటి సిమెంట్ బెంచీలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ హై స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి రోడ్డు మీద నిలబడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అక్కడ ఒక చిన్న బస్ స్టాప్ కూడా కట్టించాం. తెలుసు, మీరు అందరు చూసి ఉంటారు. మేము ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలకు 3 స్కూళ్ళ పిల్లలకు ప్రైజులు ఇచ్చేవాళ్ళం మా సంఘం నుంచి. అదేవిధంగా 10th class merit students కూడా ఇచ్చేవాళ్ళం. అయితే కరోనా వచ్చి నుంచి కొంచెం అవన్నీ ఆగిపోయినాయి. అదేవిధంగా మేము చేసిన కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు అంటే కరోనా వారియర్స్కు ఒక పెద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున. అందులో డాక్టర్లకు, తర్వాత నర్సులకు, అంగన్వాడీ టీచర్లకు, పోలీసులకు, గ్రామ పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. అది చాలా పెద్ద ఎత్తున అప్పుడు జరపబడింది. అదేవిధంగా ఈ గణపతుల కార్యక్రమం 2013 నుంచి పోయిన సంవత్సరం కూడా చెప్పాను. 3 సంవత్సరాలు నా సొంతగా ఇచ్చాను, ఇక్కడ ఫైనాన్స్ ఉండేది కాబట్టి. తర్వాత 3 సంవత్సరాలు లయన్స్ క్లబ్ వాళ్ళని కలుపుకొని ఇప్పుడు 6 సంవత్సరాలుగా స్థానిక ఉద్యోగుల సంఘ సభ్యుల సహకారంతో వారిచ్చే ఎంతో కొంత అమౌంట్తో వచ్చినన్ని మట్టి వినాయకులు తీసుకొచ్చి పంచడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ రావడానికి, అంటే ప్రకృతి పర్యావరణాన్ని కాపాడు. పర్యావరణం అంటే గాలి, నీరు, భూమి, శబ్ద కాలుష్యం. ఈ 4 కాలుష్యాలపై నేను ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. హై స్కూల్లో చాలా పాఠాలు చెప్పడం జరిగింది. ఈ మట్టి గణపతిలో ఎందుకు వాడాలి అంటే మనకు నీటి కాలుష్యం జరుగుతుంది ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు వాడడం వల్ల. అదే మట్టి అయితే భూమిలోనే పుట్టింది కాబట్టి ఆ భూమిలోనే కరిగిపోతుంది. ఆ విధంగా మనం నీటి కాలుష్యం నుంచి, వాయు కాలుష్యం నుంచి, మట్టి కాలుష్యం నుంచి మనం రక్షణ పొందుతాం. కాబట్టి మేము ఈ 13 సంవత్సరం 12 సంవత్సరాలుగా ఇక్కడ పంపడం జరుగుతుంది. అయితే ఈ ఫైనాన్స్ ఆఫీస్ మేము తీసేసాము. మాకు ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ యువతల ఒక గది ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీ వారు మా కార్యక్రమాల కోసం. అయితే అది కొంచెం కరెంట్ లేకపోవడం, కొంచెం ఇంకోటి ఇటు గేట్ లేకపోవడం కారణంగా మీ అందరికీ తెలియాలి, మరి పాత పరిచయం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి ఈసారి ఇక్కడే జరిపి తర్వాత మీకు తెలియజేయాలని వచ్చే సంవత్సరం నుంచి అక్కడే ఇస్తామని చెప్పడానికే ఈసారి ఖచ్చితంగా ఇక్కడే నిర్వహించడం బాగుంటుందని శంకర్రావు గారిని అడిగి ఈ 2 రోజుల కోసం మనం ఈ గది తీసుకున్నాం. ఈ రోజుతో మనం పంపిణీ పూర్తయిపోతుంది. మరి ఇంకా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మీ అందరి దృష్టిలో ఇంకా అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది. ఇంకా మా దృష్టిలో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని లిస్ట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా జర్నలిస్టుల డే కూడా వస్తుంది నవంబర్ 16. ఇంతవరకు ఎవరు చేయలేదు, వాళ్ళకు కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది. అదేవిధంగా పాంప్లెట్స్లో ప్రజల్లో అవేర్నెస్ వచ్చే, మేము లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు ఒక 10-12 రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సంబంధించిన పాంప్లెట్స్ ప్రింట్ చేసినాం. వాటిని మళ్ళీ అన్ని పేపర్లో పంపుతూ అందరికీ అవేర్నెస్ కలిగించే కార్యక్రమాలు చేయాలని కూడా అనుకుంటున్నాం. మరి నిన్న ఎస్ఐ సార్ గారిని రమ్మంటే పాపం సారు నేను కూడా డొనేషన్ ఇస్తానన్నారు. కానీ ఇప్పుడు చివరిలో మేము 50 అడిగేసరికి పచ్చి ఇచ్చింది. అందులో 10-15 దాకా చెడిపోతే మా ఇంటి దగ్గర పెట్టి, ఎండబెట్టి, అతుకు పెట్టి, ఫ్యాన్ పెట్టి అన్ని బాధలు పడి అవి కూడా 4-5 పోయినాయి. మరి ముందుగానే అనుకుంటే ఎవరైనా అంటే మా సభ్యులు మరి ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం కూడా చేయమని నేను పోయిన సంవత్సరం వీళ్ళందరినీ పిలిచినప్పుడు వచ్చారు. కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు. నా ఉద్దేశం ఏంటంటే ఎల్ఐ గారింట్లో ఒక 100, ఆకుల శ్రీని ఇంట్లో 100, ఎంపీటీసీలు తలా ఒక 100 ఎక్కడికి వెళ్ళి అక్కడ పంచితే ఇక్కడ రద్దీ తగ్గుతుంది. పాపం పొద్దున్న లేచి 7:30కు వస్తున్నారు ఇక్కడ. మరి లయన్స్ క్లబ్ వాళ్ళు ఒక 50 మాత్రమే తెచ్చారు, వాళ్ళు పంచుతున్నారు, ఎక్కడ పంచుతారో మనం తప్పిగా మొదలు పెట్టలేదు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో మాకు టైం ఇచ్చి శాంతి భద్రతల సమస్యల కారణంగా మరి ఎంతో విలువైన సమయాన్ని ఇచ్చినటువంటి మా ఎస్ఐ గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ, సార్ కూడా మరి ఈ చదువుకున్నవాడు, తర్వాత